హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు అంతా బాగుండాలి. ఎప్పటిలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. అలాగే కొత్తగా మా వీడియో చూస్తున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెర్లకోట ఊర్లో పండుగ ఎప్పుడొస్తుందో ఎవరూ ఊహించలేరు. వెలుతుర్ల గొలుసులు చెవులు కొట్టేలా ఉండేవి. కానీ ఆ వెలుగు మధ్యలో నడిచేది ఒక్క నీడ, ఎర్ర చీర కట్టుకుని, చేతిలో గాజుల శబ్దం చేస్తూ. అప్పుడు ఎవరికీ తెలియదు ఆమెలో మనిషి ఉందా లేక మాయ. ఊరిలో మేళం వాయించే రామయ్య ఒక్కడే అమ్మాయిని పూర్తిగా చూశాడంట. వాన పడుతుంటే పంచాయతీ ఆఫీసు వెనక ఎర్ర చీర నడక, భుజం మీద రెండు జడలు, నెమ్మదిగా నడుస్తూ వెళ్తోంది. వెనకేసిన రామయ్య తెల్లారేసరికి కనిపించలేదన్న మాటే. అల్లరి పిల్లలుగా మేం వెతకడానికి వెళ్ళాం. పాత ముట్టడిలో శరీరం పడ్డది. ముఖం లేదు, కాలుపై బారికట్టు ముద్ర, పక్కన గాజుల ముక్కలు. అక్కడి నుంచి ఏం జరిగిందో తెలుసా? ఎవరైనా ఆడపిల్లల్ని అవమానించినా, సైడ్ చూపించినా, తిట్టినా తెల్లవారేసరికి ముఖం మాయం అయిపోయి శరీరం మిగిలిపోయేది. లాజిక్ చెప్తావా? సాక్ష్యాలు, స్టేట్మెంట్లు ఇవన్నీ వేరే మాటలు. ఎందుకంటే ఒకరి స్టేట్మెంట్ ఇంకొకరికి సరిపోదు. నిజం ఏంటో ఎవరికీ అర్థం కాదే. కొత్తగా వచ్చిన పోలీస్ అధికారి చంద్రశేఖర్ కేసు మొదటిసారి చదివిన రోజు నుంచి వింతగా ఫీల్ అయ్యాడు. ఇంతవరకు నా బుక్స్లో ఇలాంటి కేసే లేదండి అని స్టేషన్లో చెప్పాడు. ఇంకా చెప్పాలి, రాత్రి వంతుగా నడిచే గాజుల శబ్దం వినిపించిందంటే ఎవరి గుండెల్లోనైనా వణుకు మొదలవుతుంది. చంద్రశేఖర్ మాత్రం ఆ శబ్దాన్ని మానవంగా, సైంటిఫిక్గా అర్థం చేసుకోవాలని ట్రై చేశాడు. కానీ రాత్రి ఏం జరిగిందో తెలుసా? ఒక్కసారి బైక్ మీద నుంచి తిరుగుతున్న సమయంలో నడివీధిలో ఆ ఎర్ర చీరదాన్ని చూస్తాడు. బైక్ ఆగిపోతుంది. ఆమెకి ఎదురుగా నిలబడి, ఏమిటి నీ డ్రామా అని అడుగుతాడు. అప్పుడే వినిపించిన మాట, నీ లాజిక్లకి ఓ లిమిట్ ఉంటుంది, కానీ పాపానికి శిక్షకి కాదు. బైక్ కింద పడిపోయాడు చంద్రశేఖర్. రేపు తెల్లవారినప్పుడు ఆఫీసు కింద అధికారి చంద్రశేఖర్ తలలేని శరీరం పడి ఉండగా పక్కనే గాజుల ముక్కలు, పక్కనే ఎర్రచీర మళ్ళీ. చూడు చందు, పోలీస్ అధికారి చంద్రశేఖర్ మృతదేహం కనిపించిన రోజు నుంచి చెర్లకోట ఊరి వాళ్ళు మళ్ళీ రాత్రి బయటికి రావడం మానేశారు. ఆ ఊర్లో పాపం అనే పదానికి అర్థం చెప్పనక్కర్లేదు. పాపం చేసినోడిని ముఖం లేకుండా చేస్తుంది ఆ నీడ. కానీ ఆమెలో ముఖం ఎప్పుడూ ఎవరూ చూడలేదు, ఒక్క మలినమ్మ తప్ప. అవును, మలినమ్మ. ఆమె చీర రాలిపోయినట్టుగా వాడిపోయింది. కానీ ఆ కళ్ళలో మాత్రం చీమకైనా తట్టే కన్ను. ఊరి చివర ఉండే పాకులో ఒక చిన్న ఇల్లు. అర్ధరాత్రి 1 గంటలకి మలినమ్మ అరుపు వినిపించింది. ఇద్దరూ వచ్చారు. వాడికి ముఖం మిగలదురా, ముఖం మిగలదు అని అరుస్తూ బయటకు పరుగులు తీసింది. ఊరంతా లేచింది. అంతా మలినమ్మ పక్కకి వెళ్లేసరికి చూసింది, వీధి మధ్యలో ఒక 18 ఏళ్ల కుర్రాడు తలలేకుండా పడున్నాడు.
పక్కన ఒక రిజిస్టర్. అందులో తను చివరిసారిగా రాసిన మాటలు. ఒక జూనియర్ మీద కామెంట్ చేశానంతే, ఇంతకు విలువా దానికి? అక్కడే గాజుల ముక్కలు, బారికట్టు ముద్ర. అయితే ఆ రోజు నుంచి ఊరిలో కొత్త గాసిప్ మొదలయ్యింది. ఎర్ర చీరదానికి సంబంధం మలినమ్మకే అని కొన్ని చెబుతారు, అందరికి చెబుతోందట ఆమెకే కనిపించిందని. మరికొన్ని ఆమె చనిపోయిన వాళ్ల గురించి ముందు తెలుపుతుందట. కానీ నిజంగా ఏమిటంటే, మలినమ్మ ఇంటి గోడ మీద ఎప్పుడూ ఒకే శబ్దం వినిపించేది. రాత్రి 2 గంటల సమయంలో, నీ గాజులంటే నాకు ప్రేమరా. ఆ శబ్దంతో పాటే గాజుల మోగింపు. ఆ వెంటనే ఆ ఎర్ర చీర నీడ గోడల మీద తొంగి చూస్తూ అల్లుకుపోతుంటుంది. ఎవరికైనా చెంప మీద చలి గాలి తాకితే వారు వణుకుతూ పడిపోతున్నారు. ఊరి పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. రాత్రివేళ గాజుల శబ్దం ఇంట్లో వినిపించినా భయపడకుండా ఉండేందుకు ప్రతి మగవాడు ఒక జత గాజులు కొనాలి. ఇంటి ఆల్మారాలో పెట్టాలి. భయం రాకుండా ఉండేందుకు ఇంట్లో ఆ గాజుల విన్నప్పుడు తానే కొన్నట్టు, ప్రేమగా చూసినట్టు నటించాలి. ఎందుకంటే ఆ శబ్దానికి బాధలు ఉన్నాయి, కోపము ఉంది, కానీ ప్రేమ తక్కువ కాదు. కానీ అప్పుడే మలినమ్మ ఆ గోడ కింద పడి ఉంది. ముఖం మాత్రం కాలిపోయింది. చేతిలో అదే మాట, నేను మిమ్మల్ని బతికించాలన్నాను, కానీ ఆమె వింటలేదు. చూస్తే ఓ నీడ, వినిపించేది ఓ శబ్దం, కానీ వెనక ఒక చీకటి అర్థం ఉందిరా. మలినమ్మ మరణంతో చెర్లకోటలో పీకి తొలకరి వర్షం మొదలైంది. ఊరిలో ఒక్కొక్కరు గాజులు కొంటూనే ఉన్నారు. కానీ ఒక్కసారి ఆ శబ్దం మళ్లీ వినిపించింది. నీ గాజులంటే నాకు ప్రేమరా. అదే రాత్రి బస్టాండ్ పక్కన ఉన్న పాత బస్ షెల్టర్లో ఒక మగాడు తల లేకుండా కనిపించాడు. తన కోట్లో నోట్స్. ఆమె చెయ్యి పట్టినప్పుడు ఆమె బాధ తెలిసింది. కానీ ఆలస్యమైపోయింది. పక్కన ఎర్రచీర చివరి కోణం తడినేల మీద నిలువుగా ఒరిగి ఉంది. ఆ ప్రాంతంలో ఉన్న CCTV ఛీ ఏదో బ్లర్ అవుతుంది. అలా ఒక్కసారి కింద కనిపించింది ఓ మహిళ మాయమవుతున్నది. కానీ ముఖం మాత్రం ఆ వీడియోలో మొదటిసారిగా క్లియర్గా వచ్చింది. చూడగానే పోలీస్ స్టేషన్లో ఓ సీనియర్ మిగిలిన వాళ్లతో చెబుతున్నాడు. ఈమె పేరు వెంకటలక్ష్మి. చెర్లకోటలో పాఠశాలలో టీచర్. 7 సంవత్సరాల క్రితం పాఠశాలలో పనిచేసేటప్పుడు ఊరిలోని నలుగురు మగాళ్లు ఆమెను అవమానించారు. అబద్ధం చెప్పి బహిరంగంగా బజారులో ఆమెను తక్కువ చేయించారు. ఆమె ఆ రాత్రే ఆత్మహత్య చేసుకుంది, ఎర్రచీరలోనే. కానీ ఆమె శవం ఎక్కడ దొరకలేదు సార్ అని కింద లెవెల్ పోలీస్ ఒకడు వణుకుతూ అన్నాడు. అదే రోజు రాత్రి చెర్లకోటలో పెద్ద రోడ్డు పక్కన నిలిచిన ఓ బస్సు. డ్రైవర్, కండక్టర్ ఇద్దరూ బస్సులో పడుకుని ఉన్నారు. బస్సు ఖాళీ, కానీ లోపల ఆడగొంతు వినిపిస్తుంది. నువ్వు నన్ను కాపాడలేకపోయావు, కానీ నా గౌరవం రీడేం చేయగలను. బస్సు కింద పడి ఉన్నది పోలీస్ అధికారి చంద్రశేఖర్ రాసిన కేస్ ఫైల్. దాని మీద ఎర్ర రక్తంలో లైన్. పాపం చేసినవాడే కాదు, పాపం చూసి మౌనంగా ఉన్నవాడికి శిక్ష ఉంటుంది. ఆ రోజు నుంచి చెర్లకోట మగవాళ్లకు ఒక కొత్త భయం మొదలైంది. ఇంట్లో గాజుల శబ్దం వినిపిస్తే, నీ గాజులంటే నాకు ప్రేమరా అని హత్తుకునేలా నటించాల్సిందే. ఎందుకంటే ఆమె గౌరవాన్ని కాపాడటానికి ఇప్పుడు మీరు నటించకపోతే, ఆమె బుగ్గ మీద జడ తాకితే మీ ముఖం మాత్రం మిగలదు. చెర్లకోటలో ఇప్పుడు రాత్రి పూట గాలి తాకినా, గాజుల శబ్దం వచ్చినా ఒకే మాట, ఒక్క పాపం చేసినా చాలు, ఆమె రక్తం చిందుతుంది. మా ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తూ మరిన్ని కథలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించి రాసింది కాదు. అలాగే ఇందులో వాడిన పేర్లు గాని ఊరి పేర్లు గాని అంత కల్పితం మాత్రమే.